ఈ ప్రెగ్నెన్సీని ఉంచుకోవాలో వద్దో ఏమైతే మాకు అర్థం కావట్లేదు. అందరూ వద్దనే అంటున్నారు. అందుకోసమే ఈ నిర్ణయం తీసుకున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మొన్న వీడియో అయితే అందరికీ తెలుసు, లతమ్మ మళ్ళీ ప్రెగ్నెంట్ అయింది, మేము అమ్మా నాన్నలు కాబోతున్నామని మళ్ళీ ఒక వీడియో అయితే చేసి పెట్టిన. దాని గురించి అయితే చాలామంది అయితే చాలా రకాలుగా అయితే మాకు చెప్పినారనమాట. ఎందుకంటే ఈ టైంలో ప్రెగ్నెన్సీ వద్దు అని చెప్పినారు. చాలామంది బ్యాడ్ కామెంట్లు కూడా పెట్టినారనమాట. ఏమనంటే నెక్స్ట్ వీడియో పెడతారు, మేము ప్రెగ్నెన్సీ ఉంచుకోవట్లేదు అని పెడతారని చెప్పినారు. కాకపోతే మాకు కూడా అంటే ఉంచుకోవద్దు అని వీడియో పెడతారని వాళ్ళు అంటున్నారు. వాళ్ళు ఏ విధంగా గెస్ చేసి అంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. కాకపోతే
నాకైతే అసలు మనసు ఒప్పలే. తప్పు ఒప్పో అది దేవుడు ఇచ్చినాక మనం ఏం చేస్తాం.
అయితే నేను అది కూడా చెప్పినాను అనమాట. ఏమనంటే మేము ఏదైతే ఏమి మనకు దేవుడు ఇచ్చినాడంటే నువ్వు చేసి నువ్వు తొందరపడి నువ్వు చేసిన దానికి దేవుడి మీద నెడుతున్నావు అని అంటున్నారు. అది మనం ఏదో పాపకార్యం చేసే ఎవరికో అన్యాయం చేస్తేనో అది నేను చేసి నేను చేయలేదని దేవుడి మీద నెడితే అదొకలాగా ఉంటుంది. ఇది ఏంటంటే దేవుడిచ్చిన ఒక అదృష్టం లాంటిది కాబట్టి దీన్ని వద్దని తలుచుకోలేదనమాట. కాకపోతే మా వాళ్ళైనా మాకు తెలిసిన వాళ్ళైనా చాలామంది కూడా ఫోన్ చేసి అంటున్నారు, ఈ టైంలో మాత్రం వద్దు, ఫీడింగ్ ఇవ్వడానికి ఇబ్బంది అవుతుంది, ఫీడింగ్ అసలు ఇవ్వకూడదు కాబట్టి తల్లిపాలు అనేవి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు పిల్లలకి ఇవ్వద్దు, అదంతా ఆరోగ్యానికి మంచిది కాదని అంటున్నారు. ప్రజెంట్ అయితే వద్దు అని అంటున్నారు. మాకు మాత్రం 100% అయితే వద్దు అని లేదు. ఎందుకనంటే మనము అంటే రావడమే అదృష్టం. అది చాలామంది కూడా దానికోసం చాలా వెయిట్ చేస్తూ ఉంటారు, చాలా బాధపడుతూ ఉంటారు. అట్లాంటిది మనకు ఆ దేవుడు ఇచ్చిందని మనం వద్దనుకోవడం అయితే కరెక్ట్ కాదని మేము అనుకుంటున్నాం. లతమ్మకు కూడా చాలా రకాలుగా అయితే చెప్తున్నారు, వదినమ్మ ఈ టైంలో వద్దు, నీ హెల్త్ పాడైపోతుంది అని చెప్తున్నారు. ఏదైనా కూడా ఏదైనా మనం మంచిగా అని అనుకుంటున్నాం కాబట్టి మేమైతే వద్దని అనుకోవట్లేదు, ఉంటే బాగుంటుందని అనుకుంటున్నాం. కాకపోతే కొద్దిగా గ్యాప్ అయితే ఉండాలి పిల్లల మధ్యలో అని అంటున్నారు. అది ఏమో బై మిస్టేక్ ఏదో ఒకటి జరిగిపోయి ఉంటుంది. అందరైతే లతమ్మను ప్రెగ్నెన్సీ వద్దు వద్దు అని అంటున్నారు. మాకు మాత్రం ఇష్టం లేదు. చిన్నన్న కూడా ఈ టైంలో వద్దు అని అంటున్నాడు. కాకపోతే మేము ఒక డెసిషన్ తీసుకోవడానికైతే చాలా టైం పట్టేటట్టే ఉంది మాకు. అది కూడా ఏంది బా నువ్వేం బాధపడకు, ఊరికే బాధపడుతూ ఉంటా. చిన్నన్న కూడా అంటున్నాడు పిల్లలకి ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు కూడా కొద్దిగా ఆలోచించుకోండి అని అంటున్నాడు. మేడం కూడా మనకు ఒక 15 డేస్ కొంచెం ఆలోచించుకొని రండి, మీరు కూడా ఒక ఫ్యామిలీ అందరూ కలిసి డిస్కషన్ చేసుకొని వస్తే దాని ప్రకారం మనం ప్రొసీడ్ అవ్వచ్చు అని చెప్తారు కదా వాళ్ళు. ఎందుకనంటే చిన్న బేబీస్ ఉన్నారు కాబట్టి దాని ప్రకారం మేము ఆలోచించుకోవాలని అనుకుంటున్నాము. కాకపోతే మాకైతే మనసు అయితే ఒప్పట్లేదు. ఎందుకంటే దేవుడు అదృష్టము ఒకేసారి తలుపు తడతాదంట, దరిద్రం తీసేదాకా తడతాదంట. కాకపోతే మేము తలుపు తీయాలని అనుకుంటున్నాము. లతమ్మ హెల్త్ పాడైపోతుంది అని అంటున్నారు కాబట్టి దాని ప్రకారం ఏం డెసిషన్ తీసుకోవాలో మా మైండ్లో అయితే ఏం రావట్లేదు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు బారసాల కూడా ఉంది కాబట్టి బారసాల అయిపోయిన తర్వాత ఒక డెసిషన్ తీసుకొని దాని ప్రకారమే ప్రొసీడ్ అవుదామని అనుకుంటున్నాం. 100% అయితే ఉంచుకోవాలని అనుకుంటున్నాం. చాలామంది అయితే వద్దని అంటున్నారు.
అందరూ చెప్తారు, వాళ్ళకి పరిస్థితి వస్తే వాళ్ళు కూడా అట్లేం చేయరు కదా.
కాకపోతే పాపం లతమ్మను కూడా తిడుతున్నారు, తిట్టే వాళ్ళు ఉన్నారు. దానివల్లనే నేను కామెంట్స్ అయితే ఆఫ్ చేయడం అయితే అయింది. మరీ ఘోరంగా అయితే కామెంట్లు అయితే పెడుతున్నారు. నేను ఇంకొకటి కూడా చెప్పినాను, మీ ఇంటి పిల్ల అయితే ఇట్లా బ్యాడ్గా కామెంట్లు పెడతారా అంటే దాని గురించి కూడా బాగా రెస్పాండ్ అయినారనమాట. ఎందుకంటే మా ఇంటి పిల్ల అయితే ఇట్టా తిడతాము అట్లా తిడతామని వాళ్ళ ఇంటి వరకు వాళ్ళకి వస్తే ఎవరు ఏమన అనరు. బ్యాడ్ కామెంట్ పెట్టేవాళ్ళు నేను ఇప్పుడు అప్పుడు ఎప్పుడూ చెప్తాను, మన సబ్స్క్రైబర్స్ మాత్రం కాదు. మన సబ్స్క్రైబర్స్ ఒక్కటే చెప్తున్నారు, మీ ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకొని ఉండండి, అన్ని సిచ్యువేషన్స్ తట్టుకోగలగాలి. ఇప్పుడు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, నెక్స్ట్ మళ్ళీ పిల్లలు వస్తే మీరు మెయింటైన్ చేసుకోగలగాలి, మీరు చూసుకునే వాళ్ళు ఎవరు లేరు. లతమ్మ హెల్త్ పాడవుతుంది అనేవాళ్ళు మన సబ్స్క్రైబర్స్. కానీ మరి వల్గర్గా కామెంట్లు పెట్టేవాళ్ళు, మనల్ని హర్ట్ చేసేవాళ్ళు, మీరు బాధపడితే మేము చూస్తాం అనుకునే వాళ్ళు మాత్రం మన సబ్స్క్రైబర్స్ కాదన్నమాట. ఈ వీడియో చేయడానికి అయితే ముఖ్య కారణం ఇదే. ఫస్ట్ వీడియో అయితే కన్ఫర్మ్ అయింది అని చెప్పినారు. నెక్స్ట్ వీడియో అయితే మేము ప్రెగ్నెన్సీ ఉంచుకోవద్దని చెప్తున్నామని నెక్స్ట్ వీడియో చేస్తారని అనే వాళ్ళకి నేను ఏం చెప్తున్నా అంటే ఉంచుకోవాలని 99% మేము అనుకుంటున్నాం. కాకపోతే కొన్ని మైండ్లో ఉంటాయి కదా, అన్నీ మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి, అన్నీ చూసుకోవాలి కాబట్టి దాని ప్రకారం ప్రొసీడ్ అవుదామని అనుకుంటున్నాము. దానివల్లనే అన్నమాట.
ఏ తల్లి ఎవరిని ఏం బిడ్డలను వద్దనుకోదు కదా.
వద్దనుకోలే, అది కరెక్టేలే. కానీ ఇంకొకటి ఏంటంటే మొన్న నేను వీడియోలో లతమ్మ ప్రెగ్నెంట్ అయిందని ముద్దు పెట్టుకోవడము, కొంచెం సంతోషంగా ఉండడము అట్లా చేసిన దానికి కూడా చాలా పెట్టినారు. సిగ్గు లేకుండా ఇంకా వీడియో చేస్తున్నారా, సిగ్గు లేకుండా ఇంకా అంత సంతోషపడుతున్నారా అని. అది కావాల్సుకొని అనమాట. ఎందుకంటే ఒకరిని పాయింటెడ్ చేసి, ఒకరిని డామినేట్ చేసి, ఒకరిని డల్లి చేసి వాళ్ళు బాధపడుతుంటే చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి.
అయినా సిగ్గెందుకు, మనమేం తప్పు చేయలేదు కదా.
నా పెళ్ళాం ప్రెగ్నెంట్ అని చెప్పినాను, కానీ నాకు పెళ్ళయింది వేరే వాళ్ళతో నేను ఎఫైర్ పెట్టుకొని ప్రెగ్నెన్సీ అయిందని మాత్రం నేను చెప్పట్లేదు అదన్నమాట. ఎందుకనంటే అది చెప్పినారు ఒక 5 months 6 months ఆగాలని చెప్పినారు. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండాలని చెప్పినారు. బై మిస్టేక్ చెప్పినా నేను, ఒక మిస్టేక్ వల్ల జరిగింది. ఆ మిస్టేక్ మాకు హ్యాపీనే ఇచ్చింది. కాకపోతే లతమ్మ హెల్త్ దృష్టిలో పెట్టుకోవాలని అంటున్నారు కాబట్టి దానికి అగ్రి. ఎవరైనా కూడా ఏం చేసేదేం ఉండదు. పెద్ద పెద్ద ఫ్యామిలీస్లలో కూడా చెప్తానే ఉంటారు, కొంచెం దూరంగా ఉండండి అని చెప్తానే ఉంటారు. అది మిస్టేక్ జరుగుతూనే ఉంటుంది. మా మనుషులు అన్న తర్వాత ఖచ్చితంగా తప్పు చేస్తారు.
ఆ తప్పుని మమ్మల్ని బ్యాడ్గా చేసే వాళ్ళైతే చాలా బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టినారనమాట. దాని గురించి అయితే ఏం రెస్పాండ్ అయితే మేము రెస్పాండ్ అవ్వట్లేదు. ఎందుకనంటే పెడతా ఉంటారు, బ్యాడ్ కామెంట్ల గురించి పట్టించుకోవద్దు, మీరు హ్యాపీ మూమెంట్లో ఉన్నారన్నారు కాబట్టి మేము అదే విధంగా ప్రొసీడ్ అయితే అవుతున్నాము. దాని గురించి క్లారిటీ అయితే ఇస్తున్నాం. లతమ్మ ప్రెగ్నెన్సీ ఉంచుకుంటుందా తీయించేసుకుంటుందా అంటే ఇంట్లో సిచ్యువేషన్ ఎట్లుంటుందో, లతమ్మ హెల్త్ ఎట్లుంటుందో దాని ప్రకారం చూసుకుంటాం. కానీ ఉన్నట్టుండి ఇప్పుడు ప్రెగ్నెంట్ అయింది నెక్స్ట్ డే లేదు అని చెప్పేంత
మూర్ఖులం అయితే కాదు.
మూర్ఖులం కాదు, పిచ్చి మెంటాలిటీ కూడా కాదనమాట. అన్నీ క్యాలిక్యులేట్ చేసుకోవాలి, అన్నీ చూసుకోవాలన్నమాట. ఎందుకంటే చాలామందిని నేను చూసిన. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ చాలామంది కూడా ఈ టైంలో వద్దనుకొని మళ్ళీ ప్రెగ్నెన్సీ రాక చాలామంది బాధపడిన వాళ్ళని మేము చూసినాం కాబట్టి అట్లా మాత్రము ఉండొద్దని నేను అనుకుంటున్నా. దేవుడు ఇచ్చిన వరాన్ని మేము నిలుపుకోవాలని అనుకుంటున్నాం కాబట్టి ఇక ఎట్లుంటుందో సిచ్యువేషన్ అయితే చూడాలన్నమాట. ఎందుకంటే ఇంకొక 15 డేస్ అయితే మళ్ళీ డాక్టర్ దగ్గరికి చెకప్కి వెళ్తే ఒక క్లారిటీ అన్నది మనకు వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు క్లారిటీగా చెప్పేస్తారు. ఎందుకంటే మనకు ఎట్లా అంటే నిలబడింది అంటే ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి కాబట్టి తను టెస్ట్ చేసుకున్నది కాబట్టి తనకి తెలిసిపోయింది అనమాట, నేను ప్రెగ్నెంట్ అని తెలిసిపోయింది. కానీ క్లారిటీగా డాక్టర్లు కానీ అదేందమ్మా టీవీ లాంటిది అది పెట్టి చూస్తారు కదా,
స్కానింగ్,
డాక్టర్ రూమ్లో ఉంటుంది చూసినావా, అంటే రిపోర్ట్ రాకుండా మామూలుగా మేడమే ఒకటే చూస్తారు కదా, దానిలో చూసిన తర్వాత క్లారిటీగా చెప్పేస్తారనమాట మనకు ఎన్ని డేసు ఎన్ని మంత్స్ అని అట్లా చెప్తారు కదా.
దాన్ని స్కానింగ్ అంటారు. చూస్తారు ఫస్ట్.
దాని ప్రకారానికి ఒక 15 డేస్ అయితే ఆగి రమ్మని చెప్పినారు కాబట్టి దాని ప్రకారమే ప్రొసీడ్ అవుతాం. మేడం ఏమంటుంది, మా ఇంట్లో డిస్కషన్ ఎట్లుంటుంది అన్నీ క్యాలిక్యులేట్ చేసుకున్న తర్వాతనే మేము ఒక డెసిషన్కి వద్దామని అనుకుంటున్నాం. కాబట్టి అంత లోపలనే వీళ్ళు ఉంచుకోరు, వీళ్ళు తీసేసుకుంటారు, వీళ్ళు మళ్ళీ వద్దని వీడియో చేసి పెడతారంటే అంత టక్మని వెళ్ళి వాటర్ తాగేసి దాహానికి, మళ్ళా టక్మని వెళ్ళి అన్నం తినేసి అది టక్ టక్ చేయడానికి ఏం ఫుడ్ కాదు, ఏదేదో విషయం కాదు కదా. ఒక మనిషి లైఫ్ కాబట్టి మనం అంత ఈజీగా డెసిషన్ తీసుకోకూడదు. వచ్చే వాళ్ళని వద్దని వద్దని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకు గాడ్ గిఫ్ట్ ఇస్తున్నాడు కాబట్టి ఆ గిఫ్ట్ని నేను తీసుకోవాలని అనుకుంటున్నాను అనమాట. అది అందుకోసమే ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా. లతమ్మ ప్రెగ్నెన్సీ అప్డేట్ అయితే ఇంకొక 15-20 డేస్లో అయితే మళ్ళీ మీకు ఇస్తాను. అంటే ఎట్లా క్యారీ చేసుకుంటుందా క్యారీ చేసుకోదా దాని గురించి అనమాట. ఎందుకంటే నేను అంత క్లారిటీగా చెప్పలేకపోతాను, ఎందుకంటే వద్దు అని చెప్పలేకపోతున్నాం, కావాలని చెప్పలేకపోతున్నాం. 99% అయితే కావాలని చెప్తున్నాం. ఎందుకంటే
పిల్లలు పుట్టకపోతేమో ఇంకా పెళ్ళి ఇన్నాళ్ళైంది పిల్లలే పుట్టలే అంటారు. నువ్వు పిల్లలు పుడితేనేమో అంత తొందర అమ్మా అంటారు.
అదనమాట. సమాజం అన్ని రకాలుగా అంటది. పిల్లలు పుట్టకపోతే ఒకలాగా అంటది, పిల్లలు టకటక ముడితే పుడితే కూడా ఒక బ్యాడ్ నేమ్ వేసేస్తారనమాట. అది కూడా మన సబ్స్క్రైబర్స్ మాత్రం మనల్ని ఎప్పుడు బ్యాడ్గా అనలేదు. నేను మళ్ళీ నొక్కి వక్కాడిస్తాను, ఎందుకని అంటే మన సబ్స్క్రైబర్స్ ఎప్పుడు మనల్ని హర్ట్ చేసేవాళ్ళు కాదనమాట. ఇంకొకరు అన్నారు బ్యాడ్గా పెట్టే వాళ్ళైతే మీ సబ్స్క్రైబర్స్ కాదా, గుడ్గా పెట్టే వాళ్ళైతే మీ సబ్స్క్రైబర్స్ అంటే, మా సబ్స్క్రైబర్స్ ఎప్పుడూ కూడా ఒకటే చెప్తానా, మా ఫ్యామిలీ మెంబర్స్ కట్టే విరగొద్దు పాము చావద్దు. అంటే మనసు నొచ్చుకోవద్దు, కానీ విషయం వాళ్ళకి చేరాలన్నట్టుగా కామెంట్లు ఉంటాయి. కామెంట్లలో ఒకసారి కామెంట్లు చూసుకోండి. బ్యాడ్గా కామెంట్లు పెట్టే వాళ్ళు ఎప్పుడు 99 కాదు 110% మన సబ్స్క్రైబర్స్ కాదనమాట. అది లతమ్మ ప్రెగ్నెన్సీ అప్డేట్ అయితే ఇదన్నమాట. లతమ్మ అయితే ఇప్పుడు అయితే ఏం మాట్లాడే పరిస్థితులు అయితే లేదనమాట. మరి ఉంటాం. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. బాయ్.